V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
రామనామమే అమృతం, రామచంద్రుడి శాశ్వతం. రామనామమే అమృతం, రామచంద్రుడి శాశ్వతం. రామనామమే అమృతం, రామచంద్రుడి శాశ్వతం. రామదాసుకరం వాల్మీకి లిఖితం శ్రీరామనామామృతం వాల్మీకి లిఖితం.
విశాఖ సాగర తీరం భక్తజన సంద్రంతో హోరెత్తుతోంది. ఒకవైపు సాగర తీర అలలు ఏ తాకిడి ఉంటుందో, మరొక వైపు శ్రీ గరుడ అయోధ్య రామ మందిరం నమూనా ఆలయ నిర్మాణాన్ని చూసి తరించేందుకు వస్తున్నటువంటి భక్తులు క్యూ లైన్లు చూస్తున్నారు, కిక్కిరిసిపోతున్నాయి. సో వీకెండ్ కాబట్టి ఇంకా మన విశాఖలో ఇంత అత్యద్భుతమైన నిర్మాణం ఇక్కడ ఏర్పాటు చేయటం ఒక గొప్ప అవకాశంగా భావిస్తున్నారు భక్తులంతా. ఖచ్చితంగా ఇలాంటి నమూనా నిర్మాణం ఐదుగురు ఇంజనీర్స్, పదిహేను మంది ఆర్కిటెక్చర్స్, మూడు వందల ఇరవై ఐదు మంది సిబ్బంది, ఎలాంటి ఐరన్ కానీ సిమెంట్ ఇసుక లేకుండా కేవలం చెక్కతో చేతి పనితో నిర్విరామంగా నిర్మించినటువంటి నమూనా ఆలయం ఎలా ఉంది? భక్తులు తమ అభిప్రాయాలు వ్యక్తం చేయడానికి iDreamతో మాట్లాడడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళతో ఒకసారి మాట్లాడదాం. ఎలా అనిపిస్తోందండి?
చాలా బాగుందండి. ఇంత ఆపర్చునిటీ రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. అది కూడా వైజాగ్లోని మాకు.
సో అయోధ్యలో ఉన్నప్పుడు అక్కడికి వెళ్ళాలి అని ప్రయత్నం చేశారా? వెళ్ళాలి అని కోరుకుండేదా?
ఉన్నదండి, ఉన్నది, కానీ వెళ్ళలేకపోయాము. ఇక్కడ చూసాము. ఇంకా అక్కడికి వెళ్ళే అవకాశం వస్తే వెళ్తాం కంపల్సరీ.
ఏం నచ్చింది?
చాలా బాగుందండి. వచ్చిన వెంటనే విగ్రహం పైన చాలా బాగుంది.
స్వామివారి విగ్రహం ఎలా ఉంది చెప్పండి?
అయోధ్యను చూసినట్టుగా ఫీలింగ్ మాత్రం అనిపిస్తుందండి. అక్కడికి వెళ్ళకపోయినా అమ్మయ్య చూసానులే అని మాత్రం అనిపిస్తుంది.
ఎక్కడా తగ్గకుండా అయోధ్యకి ఏమాత్రం ధీటుగా ఇక్కడ విశాఖలో ఈ నిర్మాణమే కాదు, ఆర్కిటెక్చరే కాదు, స్వామివారి విగ్రహానికి అలంకరించిన ఆభరణాలు కూడా చాలా కేర్ తీసుకున్నారు. తంజావూరు నుంచి ప్రత్యేకంగా తయారు చేసినటువంటి ఆభరణాలు. స్వామివారి విగ్రహం మూర్తి ఎట్లా అనిపించింది?
బాగుందండి, చాలా బాగుంది. కానీ క్లౌడ్ ఎక్కువ ఉండడం వల్ల గబగబా వెళ్ళిపోండి అంటున్నారు.
ఉంటారు మరి ఇంత అత్యద్భుతంగా ఉంటే
అంటే ఇలా చూసే లోపలే అలా పంపించేస్తున్నారు వల్ల ఇంకా అబ్జర్వ్ మళ్ళీ మళ్ళీ ఒకసారి డైలీ ఎప్పుడైనా వస్తే ఇంకా ఫ్రీగా చూడొచ్చండి.
మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తోందా? ఓకే,
యాక్చువల్లీ మేము జై శ్రీరామ్, అందరికీ నమస్కారం అండి. యాక్చువల్లీ అయోధ్యలో చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. అదే రూపురేఖలు అంతా తెచ్చి ఇక్కడ వైజాగ్లో మనకు చేస్తున్నారు కాబట్టి చాలా ఎక్సలెంట్గా ఉంది. యాక్చువల్లీ ఈ క్లౌడ్ బట్టి మనం చెప్పవచ్చు, ఎందుకంటే యాక్చువల్లీ ఇక్కడ బాగాలేకపోతే మాత్రం ఇంత క్లౌడ్ ఉండదండి. ఇంత బాగుంది కాబట్టి ఇంత క్లౌడ్ ఉందండి. చూడండి, ఈ అసలు మేము వన్ అవర్ నుండి లైన్లో కాసాం, వన్ అవర్ నుండి లైన్లో కాసాం, లైన్లో వన్ అవర్ పట్టింది మేడం.
ఎంత టైం పట్టింది మీకు లైన్లో? లైన్లో ఎంత టైం పట్టింది?
యాక్చువల్లీ ఇంత క్లౌడ్ ఉంది కాబట్టి లైన్లో కాసి అక్కడ కూడా మాకు చాలా రసగా ఉందన్నమాట. కానీ అయోధ్యలో ఉన్న జై శ్రీరామ్ని ఇక్కడ మాకు చూపించారంటే యాక్చువల్లీ Hundred percent ma'am.
ఆ ఫీల్ వచ్చిందా మీ అందరికి?
Same అక్కడ ఎలాగ ఉందో సేమ్ ఇక్కడ కూడా అలాగే విగ్రహాన్ని తయారు చేశారు. చాలా ఎక్సలెంట్ అండి. నేను మాత్రం వెరీ వెరీ thanks మళ్ళీ
మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది,
మళ్ళీ మళ్ళీ
అందరికీ చాలా thanks చెప్పుకుంటున్నాను.
మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. అంటే అందరూ అక్కడికి వెళ్ళలేకపోయినా సరే మంచి అవకాశాన్ని కల్పించారు విశాఖపట్నంలోని. కానీ అందరూ మంచి హ్యాపీగా ఫీల్ అవుతారండి.
జనరల్ గా వీకెండ్ లో మనకి వైజాగ్ బీచ్ లో ఆ క్రౌడ్ కనపడుతుంది, కానీ ఈ ప్లేస్ లో ఇంతమంది జన సమూహం అంటే ఎట్లా అనిపించింది?
మేడం యాక్చువల్లీ మేము ఇంటికాడ నుండి రానందుకు యాక్చువల్లీ మాది మధ్యలో బాలం, అక్కడ నుండి ఇక్కడ రానందుకు మాకు మహా అయితే టెన్ మినిట్స్ పడుతుంది. అక్కడ నుండి ఇక్కడ రానందుకు కనీసం వన్ అవర్ పైనే పట్టింది.
వన్ అవర్ పైన పెట్టింది
అంటే ఇంత ట్రాఫిక్ జామ్ దేనివల్ల అంటే ఇక్కడ అయోధ్య మందిరం మనకి సెకండరీ అందుబాటులో చేసినందుకు అంత క్లౌడ్గా ఉంది.
అందుబాటులో ఉంది కాబట్టి.
Actually super excellent.
ఎలా అనిపించింది మా?
చాలా బాగా అనిపించింది మేము మాలాంటి వాళ్ళందరూ అంత దూరం వెళ్ళాం కాబట్టి మా కోసం ఆ అయోధ్యని ఇక్కడ తీసుకొచ్చి దింపినంత ఆనందం కలిగింది. చాలా బాగుంది. ఇంతమంది జనాలు చూస్తున్నారంటే నిజంగా ఐడియా వచ్చిన వాళ్ళకి మాత్రం చాలా thanks చెప్పుకోవాలి. అంత దూరం వెళ్ళి దర్శించుకోలేం కదా. సేమ్ బలరాముని వాళ్ళు దించేశారు.
ఒక్కసారిగా మనసు ఉప్పొంగిపోయిందా?
ఆ మనసు బాగానండి. ఆ మనోభావాలు ఇంక చెప్పలేము. ఒక మా పిల్లలు పెద్ద కోళ్ళు చిన్న కోళ్ళు కూడా, పెద్దోడు పెద్ద కోళ్ళు వెళ్ళారు, అయోధ్యకి వెళ్ళారు వాళ్ళు.
ఫ్యామిలీ అంతా వచ్చారు.
వాళ్ళు చెప్పారు సేమ్ యాస్టేజ్గా అలాగే ఉందని. అందుకే
వాళ్ళు వెళ్ళారు, మీరు వెళ్ళలేనప్పుడు నువ్వు రాలేదు అన్నారు. ఇప్పుడు మీకు అయోధ్య చూస్తున్నారు కదా మీరు.
చూసినంత ఆనందం కలిగిందమ్మా నిజంగా.
చాలా బాగుందండి. అసలు మంచి ఎక్స్పీరియన్స్. మేము మొన్నే రీసెంట్గా వెళ్ళాము అయోధ్య. సేమ్ ఆర్కిటెక్చర్ అంతా కూడా సేమ్ అక్కడ ఎలా అయితే ఉందో సేమ్ ఇలానే సేమ్ అలానే రెసిప్రొకేట్ చేశారు. ఓవరాల్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుందండి.
సో బిగ్ బ్యాష్ వాళ్ళు చాలా గ్రేట్ ఇనిషియేషన్ తీసుకొని ప్రయాగ్రాజ్లో ఎలానో విశాఖలో కూడా అందరికీ అందుబాటులో ఆ శ్రీరాముల వారిని తీసుకురావాలనే కాన్సెప్ట్ ఎట్లా అనిపించింది?
అవునవును, చాలా బాగుందండి. అంటే అందరూ అంత దూరం ప్రయాణం చేసి వెళ్ళడం చాలా కష్టం. అక్కడ వెళ్ళినా సరే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసిన వాళ్ళు ఉన్నారు. బట్ ఇక్కడ మాత్రం ఆ ప్రాబ్లమ్ ఏమి లేకుండా దగ్గరలోనే అదృష్టం కలిగించారు. అండ్ దానికి చాలా హ్యాపీగా ఉంది.
చూడటానికి ఆ స్ట్రక్చర్ కానీ ఆర్కిటెక్చర్
అదే అంటున్నాను, అక్కడ లోపల పైన సేమ్ ఎలా చాలా మైన్యూట్ ఎక్స్పీరియన్సెస్ అండి అవన్నీ కూడా. అక్కడ ఎలా అయితే ఉందో సేమ్ ఇక్కడ కూడా అలాగే సేమ్ రీ ప్రొడ్యూస్ చేయడానికి ట్రై చేశారు.
అక్కడ లేనిది ఇక్కడ మనకి బీచ్ కూడా ఉంది.
<laughs> వైజాగ్ అది అడ్వాంటేజ్ అండి.
Thank you. జై శ్రీరామ్.
Thank you so much. జై శ్రీరామ్.
ఇక్కడున్న ఎన్విరాన్మెంట్, ఆ సెట్ ఎట్లా అనిపించింది?
అట్లాగే ఉందండి, అక్కడ ఉన్నట్టే ఉంది అంతా. చాలా బాగుంది.
ఎస్, అంటే వైజాగ్ లాంటి ప్రాంతంలో అలాంటిది సాధ్యమేనా అని ఒక డౌట్.
చాలా డౌట్ పడ్డాం, చాలా బాగుంది.
బాగుందా?
వైజాగ్లో ఏదైనా సాధ్యమేనండి.
అది బ్యూటిఫుల్.
అది
అవును, నిజానికి ఫార్టీ ఫైవ్ డేస్ ఇక్కడ ఈ మందిరం ఆ- అందుబాటులో ఉంటుంది.
ఓకే.
నిజంగా ఇది పర్మనెంట్ స్ట్రక్చర్ లా అనిపిస్తుంది కదా.
అవును అవును, నిజంగా అసలు చాలా దూరం నుండి వచ్చారు అక్క వాళ్ళు, రాజమండ్రి నుంచి తీసుకొచ్చాం.
ఓకే
ఇంకా లైన్లో కొంతమంది ఉన్నారనమాట.
ఓకే, ఎంత ఎంత టైం వెయిట్ చేయాల్సి వచ్చింది?
వన్ అవర్ అయిపోయిందండి.
ఫుల్ బాగా క్రౌడ్ ఉంది కదా.
చాలా క్రౌడ్ ఉందండి. సండే ఒకటి కదా, వెకేషన్స్ వల్ల.
ఓకే, సో అంతసేపు వెయిట్ చేసి క్యూ లైన్ లో ఉన్నా కూడా అక్కడికి లోపలికి
మరి బాలరాముడు అయోధ్య నుంచి మన దగ్గరకు వచ్చారు కదా, అందుకు మేము వెళ్ళాం.
లోపలికి వెళ్ళంగానే కానీ చాలా బాగా దర్శనం అవుతుంది.
ఆ మాత్రం మనం కూడా వెయిట్ చేసి వెళ్ళాలి.
సో మన వైజాగ్ వాళ్ళకి ఒక అదృష్టం అనుకోవాలి, ఎందుకంటే బాలరాముణ్ణి మనకి అందుబాటులో తీసుకురావడం అంటే దేవుణ్ణి, దేవుడే మనకు అందుబాటులోనికి
చాలా అవును అవును అంతే కదా. ఈ జీవీఎంసీ వాళ్ళకి ముందు thank you చెప్పాలి మన దగ్గరికి తీసుకొచ్చినందుకు.
మీ ప్రైవేట్ స్ట్రక్చర్.
అవును, అంటే అంత దూరం వెళ్ళలేకపోయినా మా అక్క వెళ్ళింది, మేము ఎవరు వెళ్ళలేదు. మేము ఇక్కడ మా రాముని మేము చూసుకున్నాం.
ఓకే, హ్యాపీ అనిపించింది.
చాలా హ్యాపీగా ఉంది. Thank you.
You feel?
Good, good, very good.
Okay, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
బాగుంది. Yeah, it's really good.
so అయోధ్యలా అనిపించిందా?
అంటే అది చూడలేదు,
సో విశాఖ లాంటి ఓకే, పోనీ ఆ లోటు
ఆ లోటు అయితే పక్క తీరింది. Yeah, it's really good. Thank you.
ఎలా అనిపించింది? ఆర్కిటెక్చర్ కానీ స్వామివారి దర్శనం?
నిజమైన గుడిని చూసినట్టే ఉంది లిటరలీ. చాలా హ్యాపీగా ఉంది చూడడం.
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఎస్,
అక్కడ చూసినట్టే ఉంది, అయోధ్యలో చూసినట్టే ఉంది.
అయోధ్యలో చూసినట్టు వెళ్ళారా అయోధ్య?
వెళ్ళొచ్చు.
విశాఖ లాంటి ప్రాంతంలో అయోధ్యని అలా దించేసినట్టు అనిపించింది.
అయోధ్య చూసినట్టు అనిపించింది అందరికీ, అందరూ చూడగలిగేటట్టు ఉంది.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చాలా బాగా అనిపించింది.
ఏంటి ఓన్ ఎక్స్పీరియన్స్ ఇక్కడికి స్టెప్ ఇన్ అయిన తర్వాత మీరు చూసిన అంబియన్స్ కానీ, ఆర్కిటెక్చర్ కానీ, స్వామివారి విగ్రహమూర్తి కానీ?
సేమ్ అయోధ్యలో ఉన్నట్టు ఉంది. చాలా బాగా అనిపించింది. అందరం అయోధ్య వెళ్ళి రావడానికి అవ ఆహా లేదు, కానీ అంటే లైక్ ఫొటోస్ వీడియోస్ చూస్తాం కదా ఆన్లైన్లో.
మీరు కూడా వెళ్ళారు అయోధ్య? ఓకే, సో ఆ కోరిక తీరినట్టు అనిపించిందా?
ఆ.
సో ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది వైజాగ్ అండి.
సో వైజాగ్ లో ఇలాంటి ఎక్స్పెక్టేషన్ అంటే ఎట్లా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది.
బాగుందా? మళ్ళీ రావాలంటే
ఆ.
ఇక్కడే పర్మనెంట్ గా ఉండిపోతే, ఇక్కడే పర్మనెంట్ గా గుడిలా ఉండిపోతే బాగుంటుంది అనిపిస్తుంది.
పర్మనెంట్ గా అనిపిస్తుంది.
ఉండిపోతే బాగుంటుంది అనిపిస్తుంది.
But forty forty five days availability ఉంటుంది.
అవును, ఓన్లీ ఫార్టీ ఫైవ్ డేసే ఉంది, ఇంకా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది.
ఏం తెలుసుకోవచ్చు మన బ్యూటీ సిటీ మన వైజాగ్, సో Devotional సిటీగా మార్చడానికి కూడా ఇలాంటి నిర్మాణాలు చాలా అవసరం. ఏమనిపిస్తుంది?
చాలా హ్యాపీ అసలు. లా ఇది అసలు నిజమైన గుడి అంటే ఎవరైనా నమ్మేస్తారు ఈజీగా.
రామనామమే అమృతం, రామచంద్రుడి శాశ్వతం. రామనామమే అమృతం, రామచంద్రుడి శాశ్వతం. రామదాసుకరం వాల్మీకి లిఖితం శ్రీరామనామామృతం. వాల్మీకి లిఖితం శ్రీరామనామామృతం.
చిలక స్వరం.
విశాఖ సాగర తీరంలో ఉన్న శ్రీ గరుడ అయోధ్య రామ మందిర నమూనా నిర్మాణాన్ని మీరు చూస్తున్నారుగా. అత్యద్భుతమైన నిర్మాణం అని చెప్పొచ్చు. ఇప్పటికే idream ఛానల్లో మొదటి నుంచి కూడా ఈ నిర్మాణ శైలి ఎలా జరుగుతోంది, ఇంజనీర్స్ పనితీరు కావచ్చు, ఆర్కిటెక్చర్స్ ప్లాన్ కావచ్చు, నిర్విరామంగా పనిచేసిన సిబ్బంది కృషి, ఇవన్నీ కూడా మనం మొదటి నుంచి చూపిస్తున్నాం. బిగ్ బ్యాష్ కంపెనీ ఒక గ్రేట్ ఇనిషియేషన్ తీసుకుంది. అయోధ్య మనం ప్రయాగరాజ్లో స్వామివారిని ఎలా అయితే చూసి ప్రతి ఒక్కరూ తరిస్తున్నారో అదే రీతిలో విశాఖ సాగర తీరాన్ని ఆనుకొని ఈ ఆలయ నమూనా నిర్మాణాన్ని ఏర్పాటు చేయటం అయితే చాలా ఆనందంగా అనిపిస్తోంది అంటున్నారు ప్రతి ఒక్క భక్తులు. సో వీకెండ్ కావటంతో ఈరోజు చూస్తున్నాం, ఒకవైపు సాగర తీర అలల హోరు, మరొక వైపు భక్తుల శ్రీరామ్ జై శ్రీరామ్ నినాదాలతో హోరెత్తిపోతోంది విశాఖ. సో నలభై ఐదు రోజుల పాటు ఇక్కడ అందుబాటులో ఉండబోతుంది కాబట్టి ఎంత త్వరగా మేమందరం వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవాలి, ఆ నమూనా నిర్మాణాన్ని చూడాలి అనే ఒక ఆతృతతో ప్రతి ఒక్కరూ భక్తి భావాన్ని మనసు నిండా నింపుకొని జై శ్రీరామ్ నినాదాలు చేస్తూ క్యూ లైన్లో నిలబడి ఉన్నారు. సో గంటల కొద్ది కూడా వేచి చూస్తున్నాం, ఎందుకంటే ఈ రోజు ఒక్కసారిగా భక్తులు పోటెత్తిన సందర్భాన్ని కూడా మీరు idream స్క్రీన్ పైన చూస్తున్నారు. చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరూ కూడా విశాఖ సాగర తీరంలో ఏర్పాటు చేసినటువంటి శ్రీ గరుడ అయోధ్య రామ మందిర నమూనా నిర్మాణ ఆలయాన్ని దర్శించి స్వామివారిని దర్శనం చేసుకొని తమ కోరికలు నెరవేర్చాలని కోరుకునేందుకు కూడా భక్తులు పోటెత్తుతున్నటువంటి దృశ్యాలు మీరు idream స్క్రీన్ పైన చూస్తున్నారు. సో చాలా ఓపెన్ స్పేస్ ఉండటం వల్ల భక్తులందరూ కూడా స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత ఈ ఆర్కిటెక్చర్ని తమ సెల్ ఫోన్స్ లో బంధిస్తున్నారు. కుటుంబ సభ్యులంతా సెల్ఫీలు కూడా తీసుకుంటున్నారు. కాసేపు ఇక్కడ ఓపెన్ స్పేస్ ఉంది, చాలా ఓపెన్ గ్రౌండ్ ఉండటం వల్ల కూడా ఆహ్లాదంగా గడపటానికి కుటుంబ సభ్యులంతా చాలా టైం ఇక్కడ స్పెండ్ చేసి వెళ్తున్నారు. ఇంకొక వైపు అక్కడ బీచ్ వ్యూ పాయింట్ ని చూసుకునే అవకాశం కూడా, ఇంత అత్యద్భుతమైన అవకాశం విశాఖ కేంద్రంగా ఏర్పాటు చేసినందుకు నిర్వాహకులకు ప్రతి ఒక్కరు కూడా బిగ్ thanks చెప్తూనే జై శ్రీరామ్ నినాదాలతో సాగర తీర అలల హోరుకి దీటుగా జై శ్రీరామ్ నినాదాలతో హోరెత్తిస్తున్నారు భక్తులు. ఒక్కసారి మనం ఈ నిర్మాణ శైలి చూడొచ్చు. ఈ మనం ప్రజెంట్ అయోధ్యలో ఉన్నామా అనే స్థాయిలో ఇక్కడ నిర్మాణం జరగటం అనేది ప్రతి ఒక్కరు కూడా ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. సాధారణంగా సీకి పక్కనే ఇది ఏర్పాటు చేయటం వల్ల ఇక్కడ ఉన్నటువంటి వాతావరణానికి ఎలా ఉంటుంది అని అందరూ అనుకున్నారు. కానీ ఎక్కడ ఐరన్ కానీ సిమెంటు ఇసుక వాడకుండా కేవలం పూర్తిగా చెక్కతో అలానే చేతి పనితో తయారు చేసినటువంటి ఈ స్ట్రక్చర్ని చూసి ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరొక వైపు స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారు నిర్వాహకులు. ఒకవేళ ఎవరైనా స్టాల్స్ తీసుకోవడానికి ఇక్కడ ఏమైనా స్టాల్స్ ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంటే కనుక ఇమీడియట్గా కూడా మీరు రెస్పాండ్ అవ్వచ్చు. స్క్రీన్ పైన మీరు కనపడుతుంది. స్టాల్స్ బుకింగ్స్ కోసం అయితే nine eight four nine four eight six four one zero లేదా nine eight four eight one double six one three zero లేదా triple eight five triple eight nine double eight ఈ కాంటాక్ట్స్ నెంబర్లో ఏదో ఒక కాంటాక్ట్ నెంబర్ని మీరు అప్రోచ్ అయితే కనుక స్టాల్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. సో నలభై ఐదు రోజుల పాటు ఇక్కడ ఈ శ్రీ గరుడ అయోధ్య రామ మందిరం అందుబాటులో ఉండబోతోంది. ఇక భక్తుల తాకిడి ఎక్కువగా ఉంటే ఈ గడువును మరింత పొడిగించే అవకాశం ఉంది. ఆ రకంగా కూడా నిర్వాహకులు చాలా కేర్ తీసుకుంటున్నారు.
రామనామమే అమృతం, రామచంద్రుడి శాశ్వతం. రామనామమే అమృతం, రామచంద్రుడి శాశ్వతం. రామదాసుకరం వాల్మీకి లిఖితం శ్రీరామనామామృతం. వాల్మీకి లిఖితం శ్రీరామనామామృతం. రామచిలక స్వరం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.